Hi friends, welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు సరికొత్త పథకాన్ని అనేది కూడా విడుదల చేస్తూ వెంటనే ప్రతి రైతు కూడా అప్లై చేసుకోవాలని, అప్లై చేసుకుంటే ప్రతి నెల 3000 రూపాయలు పెన్షన్ అనేది కూడా ప్రతి రైతు కూడా పొందడానికి అవకాశం ఉంటుందని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. రైతు కష్టంతోనే దేశం నడుస్తుంది. కానీ వృద్ధాప్యంలోకి అడుగుపెట్టిన తరువాత వారికి ఆదాయం లేక ఎన్నో కష్టాలు ఎదురవుతుంటారు. ఇలాంటి సమయంలో రైతులకు ఆర్థిక భద్రత కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన PMKMY. ఈ పథకం ద్వారా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా 3000 రూపాయల చొప్పున పెన్షన్ అనేది కూడా అందజేయడం జరుగుతుంది. వెంటనే కూడా ప్రతి రైతు ఈ పథకానికి సంబంధించి జీవితాంతం అందించనుంది. ఈ పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరు అర్హులు, ప్రధాన లబ్ధి ఏమిటి అనే వివరాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. వారు కూడా మరింత వివరాలు అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలుపుతూ PMKY KMY ఈ పథకానికి సంబంధించి, అంటే ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన పథకానికి సంబంధించి వెంటనే కూడా ఆన్లైన్లో ప్రతి రైతు కూడా దరఖాస్తు చేసుకోవాలని తెలిపింది. ఈ పథకం ప్రారంభం 2019లో కూడా ప్రారంభించారు. ప్రతి నెల 3000 రూపాయలు జీవితాంతం పెన్షన్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. చిన్న మరియు సన్నకారు రైతులు ప్రయోజనం ఈ పథకానికి సంబంధించి ప్రయోజనం పొందుతారు. 60 ఏళ్ళు దాటిన తర్వాతే ఈ పథకానికి ప్రతి రైతు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక భారత ప్రభుత్వం నుంచి ఈ పథకం అనేది కూడా విడుదలవుతుంది. ఇక 60 ఏళ్ళు నిండినటువంటి రైతులకు అండగా PMKMY పథకం కూడా రైతులకు అందుబాటులోకి వస్తుంది. ఇక ఈ పథకానికి సంబంధించి ఎవరెవరు అర్హులంటే వయసు 18 నుంచి 40 ఏళ్ల మధ్యలో ఉండాలి. కనీసం 5 ఎకరాల లోపు సొంత వ్యవసాయ భూమి కలిగి ఉండాలి. భూమి స్థానిక భూ రికార్డులలో నమోదు అయి ఉండాలి. రైతు ఇతర ప్రభుత్వ పెన్షన్ పథకాలలో సభ్యుడు కాకూడదు. అంటే NPS, EPFO, ESI లాంటివి రైతులు పొందుతూ ఉండకూడదు. ఇక ఇన్కమ్ ట్యాక్స్ అనేది కూడా చెల్లిస్తూ ఉండకూడదు. ఇలా ఎవరైతే రైతులు ఉంటారో ఆ యొక్క రైతులందరికీ కూడా ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన పథకానికి సంబంధించి వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి సంబంధించి నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. వెంటనే అప్లై చేసుకుంటే ప్రతి నెల PMKMY పథకానికి సంబంధించి 3000 రూపాయల పెన్షన్ అనేది కూడా ప్రతి రైతు కూడా పొందడానికైతే వీలుంటుంది. నిర్లక్ష్యం చేయకండి, వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోండి. ప్రతి నెల పెన్షన్ అనేది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి 3000 రూపాయలు అయితే రైతులకు అందజేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. Thank you for watching our video.